నంద్యాల జిల్లా రుద్రవరం మండలం ఆలమూరు గ్రామంలో 3 రోజుల క్రితం అకాల వర్షం వల్ల పంట నష్టం వల్ల ఇబ్బంది పడుతున్న రైతులను ఎమ్మెల్యే అఖిలప్రియ పరామర్శించారు. రైతులకు అండగా నిలుస్తానని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ భరోసా ఇచ్చారు. ఆళ్లగడ్డ తాలూకాలో రుద్రవరం మండలం ఆలమూరు గ్రామంలో, చాగలమర్రి మండలం చిన్నవంగలి, పెద్దవంగలి గ్రామాల్లో, ఆళ్లగడ్డ మండలం పడకండ్ల గ్రామంలో రైతులు బొప్పాయి, అరటి తోటలను చాలా వరకు నష్టపోయారు. ఇక అన్ని రైతులు ఎమ్మెల్యే భూమా అఖిలప్రియకి ఆవేదన వ్యక్తం చేశారు. అందరూ కేవలం రుద్రవరం మండలం ఆలమూరు గ్రామంలోనే 80 ఎకరాల వరకు పంట నష్టం జరిగిందని, అరటి 20 ఎకరాలు, అలాగే బొప్పాయి ఆకుతోట ఇలా చాలా వరకు పంట నష్టం జరిగిందని, కేంద్ర ప్రభుత్వంలో గతంలో ఎకరాకి అరటికి 25,000, బొప్పాయికి 15,000 ఇచ్చేవారు. ఇప్పుడు అరటికి 35,000, బొప్పాయికి 25,000 కేంద్రం పెంచడం జరిగింది. హెక్టారుకు రైతుకు ఇది సరిపోకుంటే కలెక్టర్ గారితో మాట్లాడి, మన ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి సంబంధిత అధికారులతో మాట్లాడి ఎక్కువ వచ్చేలాగా చూస్తాను అని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తెలిపారు. నష్టపోయిన రైతులందరికీ త్వరగా అమౌంట్ వచ్చేలాగా చూసి మళ్లీ రైతులందరూ పంటలు వేసుకునేలాగా దగ్గరుండి చూసుకోవాలని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. గత వైసీపీ ప్రభుత్వంలో రైతులను పట్టించుకున్న నాథుడే లేడు. ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం అలా కాదు. నష్టపోయిన రైతులందరికీ ఖచ్చితంగా త్వరగా అమౌంట్ వచ్చేలాగా చూస్తారని, రైతులను పట్టించుకునే ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది టీడీపీ ప్రభుత్వమే అని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తెలిపారు.
రేపు ఒకసారి గుర్తు చేయండి, రేపు ఒకసారి గుర్తు చేయండి, నేను మాట్లాడతాను. వాళ్ళ పేర్లు, ఫోన్ నెంబర్లు అన్నీ ఉన్నాయా? నేను తీసుకుపోతాను, పొద్దున్న మాట్లాడతాను.
ఇది యాక్చువల్లీ వీళ్ళకు ఎకరాకు నార్మల్ ఇక్కడ 40 టన్స్ ఇస్తాం. ఈ రోజు రేట్ వచ్చి 20,000 జనరల్గా 20,000 పోతుంది. రైస్ కూడా 40,000.
ఇప్పుడు ఎంత దీని రేటు?
5,000 per
5,000 per ton.
అంటే డౌన్ఫాల్ యాక్చువల్గా 20,000.
పోయిన మంత్లో 20 ఉంది.
ఇప్పుడు ఎందుకు తగ్గింది?
అంటే అదర్ ఫ్రూట్స్ వస్తున్నాయి కదా.
ఫ్రూట్స్ ఇప్పుడు మ్యాంగో సీజన్, మ్యాంగో సీజన్స్ అన్ని కొంచెం.
దీనికి ఎంత?
దీనికి?